మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారు బాబు గారి దగ్గర ప్రతి నెల యాభై కోట్లు జీతం తీసుకొని మన రాష్ట్రంలో ఏం జరిగినా సరే చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాడు పవన్ గారు అని చెప్పి రీసెంట్గా ఆయన మీద కామెంట్ చేయడం జరిగింది. ప్రతి నెల యాభై కోట్లు తీసుకుంటున్నాడంట పవన్ కళ్యాణ్ గారు. సో మనకు తెలుసు పవన్ గారు ఎంత నెలకు జీతం తీసుకుంటున్నాడు, ఆయన వర్క్ ఏ విధంగా ఉందనేది మనందరూ చూసాం, చూస్తున్నాం కూడా రోజు. సో ఈ కామెంట్ చేసింది ఎవరో కాదు, రీసెంట్గా మన అసెంబ్లీ ప్రాంగణం వద్ద బయట సాక్షి ఛానల్లో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు గారు చేయడం జరిగింది. అసలు నీకు ఆ డిప్యూటీ సీఎం పదవి అవసరమా, నువ్వు రాజకీయాలకు పనికిరావు, ఆ పదవికి రాజీనామా చేసి ఎప్పట్లాగా పోయి సినిమాలు చేసుకో అని చెప్పి కొంచెం హార్ట్ హార్ట్ కామెంట్ చేయడం జరిగింది. అసలు దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి పవన్ గారిని విమర్శించే స్థాయి కాదు నీది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ చరిత్ర ఏందో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ తెలుసు. ఒక్కసారి ఆలోచించుకో, నీ చరిత్ర ఏంది, నువ్వేంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక నువ్వు ఎన్ని అక్రమాలు చేసావో, అక్రమ సంబంధాలు అక్రమ సంబంధాలు ఎన్ని పెట్టుకున్నావో, నీ చిట్టాలు మొత్తం ఏ ఒకటి ఒకటి బెట్టబోలేని, అది తట్టుకోలేక జీర్ణించుకోలేక ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వం మీద నేరాలు మోపాలని చెప్పి చూస్తున్నావు. డిప్యూటీ సీఎం ఈ తొమ్మిది నెలల్లో ఆయన గ్రౌండ్ లెవెల్ ఆయన వర్క్ ఎలా ఉందో మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ తెలుసు. నువ్వు కావాలని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ గారిని ఆయన ఏమన్నా సరే ఆయన మౌనంగా ఉంటాడు, ఎప్పుడూ సామాన్లు వేసుకుంటూ ఆయన బిజీగా ఉంటాడు, చూసి చూడనట్టుగా నిన్ను కూడా వదిలేస్తాడని నువ్వు అనుకుంటున్నావు. పవన్ గారు తలుచుకుంటే జస్ట్ కనుసైగ చేస్తే నీ అడ్రస్ గల్లంత అయ్యిద్ది. శ్రీనివాస్ గారు గుర్తుపెట్టుకోండి ఒకసారి, కేవలం ఎమ్మెల్సీ పదవి ఉందని చెప్పి రెచ్చిపోవడం వల్ల నీకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పారు, నేను ఎమ్మెల్యేగా గెలిచా, కానీ గెలిచింది ఎవరి మీద, ఒక పూజకి పనికిరాని పువ్వు మీద గెలిచా అన్నాడు అచ్చెన్నాయుడు గారు. అంటే నువ్వు ఆలోచించుకో, పూజకి పనికిరాని పువ్వు నువ్వు, అలాంటిది నీ స్థాయి. నీ స్థాయి అంత ఘోరంగా ఉన్నప్పుడు నువ్వు పమ్మరు పవన్ గారిని విమర్శించే స్థాయి కాదు నీది.
పవన్ గారి దృష్టికి ఆల్మోస్ట్ నువ్వు మాట్లాడిన వీడియో వెళ్ళిపోయింది. జన సైనికులు కూడా వాళ్ళు శాంతియుతంగా ఉండాలి, రాష్ట్రంలో ఎక్కడ కూడా విధ్వంసాలు సృష్టించకూడదు, గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే అక్రమాలు, రౌడీజం, గూండాగిరి చేశారో ఈ ప్రభుత్వంలో అలాంటివి చేయకూడదు అని చెప్పి కూటమి ప్రభుత్వం శరవేగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరు చేసినట్టు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ చేస్తే మన రాష్ట్రం వదిలిపో వదిలి వెళ్ళిపోతారు మీరు. మన రాష్ట్రంలో మీరు ఉండటానికి కూడా భయపడిపోయే పరిస్థితి. మీరు ఇప్పుడు కూడా భయపడుతూనే ఉన్నారు. మన రాష్ట్రంలో ఉంటూ జస్ట్ కేవలం అసెంబ్లీ ప్రాంగణం వస్తుందా, ఆడేదో మీకు నచ్చినట్టు కొన్ని మీ ఛానల్లోనే కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నారు. కానీ మీకు భయంతో మీరు మాట్లాడుతున్నారు. జన సైనికులు కానీ తలుచుకుంటే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు నువ్వు టెక్కలిలో ఒక్కరోజు కూడా ఉండలేవు, ఆలోచించుకో బాగా. నువ్వు ఇదే విధంగా కానీ పవన్ గారి మీద కామెంట్లు కానీ చేస్తే మటుకి నీ కఠినమైన చర్యలు ఉంటాయి. ఖబర్దార్, జాగ్రత్త. Thank you.